మాదిగ మాదిగ ఉపకులాలకు పన్నెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని మాదిగ సంఘాల జేఏసీ రాష్ట్ర కన్వీనర్ పెరిక కరణ్ జయరాజ్, జిల్లా చైర్మన్ కత్తుల జగన్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ నెల ఏడున మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో చేపట్టే లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. నల్గొండ పట్టణ కేంద్రంలో మాదిగ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో వర్గీకరణ అంశంలో మాదిగ దండోరా వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఈ నెల ఏడున హైదరాబాద్లో నిర్వహించే లక్ష డప్పులు వెయ్యి గొంతులు సాంస్కృతిక ప్రదర్శనకు మద్దతు తెలుపుతూ నల్గొండలో భారీ డప్పుల ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ భవనం నుంచి ప్రారంభమైన డప్పుల ర్యాలీ రామగిరి నుండి ఎన్జీ కళాశాల వద్ద గల జగ్జీవన్ రామ్ విగ్రహం నుండి క్లాక్ టవర్ చేరుకుని ప్రకాశం బజార్ భాస్కర్ థియేటర్ వద్ద అంబేద్కర్ విగ్రహం మీదుగా తిరిగి క్లాక్ టవర్ చేరుకుని క్లాక్ టవర్ వద్ద గల మహాత్మా పూలే విగ్రహం వద్ద ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాదిగ సంఘాల జేఏసీ రాష్ట్ర కన్వీనర్ పెరిక కరణ్ జయరాజ్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని అసెంబ్లీలో పెట్టి ఆమోదింపచేయడం సంతోషించదగ్గ విషయం అయినప్పటికీ మాదిగలకు తొమ్మిది శాతం ఇవ్వడం బాధాకరమని, దానిని పన్నెండు శాతానికి పెంచాలని, ఈ విషయంలో మందకృష్ణ మాదిగ చేపట్టే ఎలాంటి కార్యక్రమానికైనా మాదిగ జేఏసీ ముందు వరుసలో ఉంటుందని తెలియజేశారు. జిల్లా చైర్మన్ కత్తుల జగన్ కుమార్ మాట్లాడుతూ వర్గీకరణ విషయంలో భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాదిగలకు వర్గీకరణ చేయడం హర్షించదగ్గ విషయమని ప్రభుత్వానికి మాదిగ సంఘాల జేఏసీ తరపున ధన్యవాదాలు తెలిపారు. ఉమ్మడి నల్గొండ జిల్లా B C J A C chairman Pende Dhanunjaya, Muslim minority rights Nalgonda జిల్లా అధ్యక్షులు మొహమ్మద్ నజీర్ ఈ డప్పు ర్యాలీలో పాల్గొని మందకృష్ణ మాదిగ చేపట్టే లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మాదిగ బంధువులకు మాదిగ జేఏసీ పక్షాన పెరిక కరణ్ జయరాజ్, కత్తుల జగన్నాథం కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈ నెల ఏడున మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో లక్ష డప్పులు వెయ్యి గొంతుల సాంస్కృతిక ప్రదర్శనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ నాయకులు శ్రీకాంత్ యాదవ్, సంగం జగదీష్ నేత, వెంకన్న, పుట్టకోటయ్య తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు సుప్రీం వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్మానం ప్రకారం భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఏబిసిడి ఎస్సీలను ఏబిసిడి వర్గీకరణ చేస్తా అని మాట ఇచ్చారు. దానికి ఆయన తొమ్మిది పర్సెంట్ మాదిగలకు, మాదిగ ఉపకులాలకు ఇచ్చిండు. ఇప్పుడున్న అసలు యాక్చువల్గా సర్వే ప్రకారం ఇది ఎప్పటిదో పెట్టి మమ్మల్ని ఇంకా ఇల్లు కూడా అంటే తొమ్మిది చేసిర్రు, దానికి స్వాగతిస్తున్నాం. కానీ మాకు పదకొండు పన్నెండు రావాలి రిజర్వేషన్. అయితే ఇది రేపు జరగబోయే లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి ఇది ఇక్కడ మేలుకొల్పు ర్యాలీ తీయడం జరిగింది. ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కట్టుబడి ఉన్నారు. కానీ ఇప్పుడున్న ఈ రోజు చేసింది మాత్రం మాకు సంతృప్తిని ఇయ్యలేదు. దీని గురించి ఇక ఫ్యూచర్లో పెద్దోళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మేము దానికి కట్టుబడి ఉంటాం.
జై మాదిగా. ఈరోజు మాదిగా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నల్లగొండ పట్టణంలో మరి మాదిగ సంఘాల జేఏసీ రాష్ట్ర కన్వీనర్ మిత్రుడు కరంజయ్య గారి నాయకత్వంలో మరి బొర్ర సుధాకర్ గారి మరియు కత్తుల షణ్ముఖం గారి వారి యొక్క సారథ్యంలో మరి మేమంతా మాదిగ సంఘాల ఆధ్వర్యంలో ఈనాడు డప్పుల ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క డప్పుల ర్యాలీ రేపు హైదరాబాద్లో జరగబోయే డప్పులు మన లక్ష డప్పులు వెయ్యి గొంతుకలకు సంఘీభావంగా నిర్వహించడం జరిగింది. మరి రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి ఆమోద పద ఆమోదయోగ్యమైనటువంటి దానికి మేము మా సంఘ పక్షాన హర్షిస్తున్నాము. కానీ పన్నెండు శాతం రావాల్సినటువంటి మాకు తొమ్మిది శాతం ఇచ్చి మమ్మల్ని కొద్దిగా బాధాకరమైనటువంటి సందర్భంలో సందిగ్ధంలో పడవేసినారు. వాస్తవానికి మాకు పన్నెండు శాతం రావాలి, అయినా కూడా మేము వాటిని సరి చేసుకొని ఈ యొక్క ప్రభుత్వానికి మా యొక్క సంఘాల పక్షాన మరి పన్నెండు శాతం కల్పించాలని డిమాండ్ చేస్తున్నాము. మరి రేపు జరగబోయే హైదరాబాద్లో జరగబోయే కార్యక్రమానికి కూడా మా మాదిగ సంఘాల జేఏసీ తరపు నుంచి మేము పూర్తిగా మద్దతునిస్తామని తెలియజేస్తున్నాం.
వెయ్యి డప్పులు మరి లక్ష డప్పులు వెయ్యి గళాలు అనే అంశం మీద ఈరోజు మరి మచ్చు తునుకగా చూపించినాము నల్గొండలో. మరి ఇదే ఏడవ తారీఖున ప్రతి ఒక్కరము ఉత్సాహంతో అన్ని ప్రదేశాల నుంచి తెలంగాణ అంతా కూడా డప్పు చప్పుళ్లతో వస్తామని మీ అందరికీ తెలియజేస్తూ.
నల్లగొండ ఉమ్మడి జిల్లాను గడగడలాడించి ముప్పై మూడు వందల డప్పులతో నల్లగొండ ప్రాంతంలో ఉన్నటువంటి జేఏసీ రాష్ట్ర చైర్మన్ కరంజారాజ్ పెరగ ఆధ్వర్యంలో ఈరోజు అనేకమైన అద్భుతాలు కార్యక్రమం జరుగుతున్నాయి. చాలా హర్షదాయకము. ఈరోజు నిజంగా గత వారం రోజుల నుంచి మొత్తం ఉమ్మడి జిల్లాగా మొత్తం పర్యటన చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దలు బుర్ర సుధాకర్ గారు, అలాగే అన్న కత్తుల సంజీవన్న, అనేక మంది ఇంకా సోదరులు కార్యక్రమం వచ్చిన, అలాగే అక్కగారు సమితరాణి గారు వచ్చారు. ఈ కార్యక్రమానికి మేము నిజంగా మేము సంపూర్ణ మద్దతు యంగ్ మ్యాన్ క్రిస్టియన్ అసోసియేషన్ తరఫున క్లాక్ టవర్ మరియు ఆల్ ఇండియా క్రిస్టియన్ తరఫున మేము పూర్తి మద్దతు చేస్తున్నాము.
ఎంఆర్పిఎస్ గత మూడు శతాబ్దాలుగా మరి ఎస్సీల వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు చేసింది. ఎంతోమంది ఉద్యమకారులు ప్రాణాలు కోల్పోయారు. మరి ముప్పై సంవత్సరాల మరి సుదీర్ఘమైన పోరాటము మరి నిన్న క్యాబినెట్లో మరి ఏకసభ్య కమిషన్ మరి షమీం అఖ్తర్ గారు ఇచ్చిన ఏకసభ్య కమిషన్ని మరి ప్రవేశపెట్టడం మేము స్వాగతిస్తున్నాం, మరి అభినందిస్తున్నాం. అంతేకాని మాకు జనాభా నిష్పత్తి ప్రకారం ఇప్పటి వరకు సరైన న్యాయం జరగలేదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. పదకొండు శాతం పన్నెండు శాతం రావాల్సిన రిజర్వేషన్లు మాకు తొమ్మిది శాతమే చూపించారు. మరి ముప్పై ఐదు లక్షల ముప్పై మూడు వేల చిల్లర ఉన్న ఎస్సీ మాదిగ జనాభా మరి ఉపకులాలతో తొమ్మిది శాతం ఇస్తే పన్నెండు లక్షల చిల్లర ఉన్న వాళ్ళకు ఒక శాతం ఎట్లా ఇస్తారు?
మాదిగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ పెరిక జరంజయ గారి ఆధ్వర్యంలో ఈరోజు నల్గొండ పట్టణ కేంద్రంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరియు అదేవిధంగా మన మందకృష్ణ మాదిగ గారు చేపడుతున్నటువంటి లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే కార్యక్రమాన్ని రేపు జరగబోయే కార్యక్రమం విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈరోజు నల్గొండ యునైటెడ్ ముస్లిం మైనారిటీస్ తరఫున మేము పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ బిల్లు క్యాబినెట్లో ఆమోదం చేసి అసెంబ్లీలో తీర్మానం చేయడం సంతోషకరం. అదేవిధంగా ఈరోజు దానికి లక్ష డప్పులు వెయ్యి గొంతుకుల కార్యక్రమానికి అనుసంధానంగా ఈరోజు నల్గొండ పట్టణంలో భారీ ఎత్తున పెరికె కరంజయరాజ్, కత్తుల జగన్ కుమార్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా రేపు మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపునిచ్చినా దాన్ని పురస్కరించుకొని మా కార్యక్రమాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియ.